ఎన్డీఏలోకి చంద్రబాబు వెళ్ళాల, తెలుగుదేశం కూటమిలోకి బీజేపీ జనసేన వెళ్ళాయి అంతే.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు రాసిన హెడ్డింగ్ అదే కదా, తెలుగుదేశం కూటమి ఘన విజయం అని రాశాడు సర్వేల మీద.
హుహు. హ్మ్. హ్మ్. ఎన్‌డీఏ కూటమి కాదు.
ఆడేమో పాపం ఆ రాసినోడు నేషనల్ ఛానల్స్ రెండు కూడా ఎన్డీఏ కూటమి విజయం అని రాస్తే ఈయన దాన్ని తెలుగుదేశం కూటమి విజయం అని రాశాడు.
హ్మ్. హ్మ్.
అంటే మరి ఎన్డీఏ వచ్చి తెలుగుదేశంలో జరిగిందని మనకు అర్థం కాదు.
హ్మ్. అంతే. హ్మ్.
కాబట్టి అలాంటి విచిత్రాలు ఆయన బాగా చేస్తాడు.
హ్మ్.
అంటే ఫైనల్గా అక్కడ పవర్ షేరింగ్ ఉండదు, నో డౌట్.
లేనట్టే ఇంకా. హ్మ్.
మంత్రి పదవులు ఆయన ఇచ్చినటువంటి దయాదాక్షిణ్యాల మీద వీళ్ళు తీసుకోవాలి, ఇచ్చిన శాఖలు దయాదాక్షిణ్యాల మీద తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం కూటమిలోకి వీళ్ళు వెళ్తున్నారు, తెలుగుదేశం అనే జట్టులో.
హ్మ్.
అంతే తప్పించి వీళ్ళకంటూ ఇండివిజువాలిటీ కాన్సెప్ట్ ఏం లేదు.
హ్మ్.
ఇంకా భారతీయ జనతా పార్టీ కొంతవరకు బెటర్ వీటిట్లో, తను అనుకున్నటువంటి డబుల్ డిజిట్ సీట్ సాధించింది.
హ్మ్. హ్మ్.
అట్లాగే సీట్లకు సంబంధించి ఇన్వాల్వ్మెంట్ని మ్యాక్సిమం చంద్రబాబుని అవాయిడ్ చేయగలిగింది, ఓ మూడు నాలుగు చోట్ల తప్పించి.
హ్మ్. హ్మ్.
అది కూడా బీజేపీలోనే ఉన్న తెలుగుదేశం కోవర్టులు తప్పించి డైరెక్ట్గా ఇప్పుడు తెచ్చుకుని పవన్ కళ్యాణ్కి మళ్ళీ అంజిబాబుని తెచ్చి ఇక్కడ చేర్చుకుని ఇవ్వటం, లేకపోతే కొణతాల రామకృష్ణ తెచ్చుకుని ఇటు ఇవ్వడం, సుబ్బరాయని తెచ్చుకుని ఇక్కడ కూర్చోబెట్టుకోవడం, ఇట్లాంటివి చేయలే.
హ్మ్. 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 హ్మ్.
ఆ రకంగా చూస్తే
హ్మ్. క్యాడర్‌ని సమన్వయపరచడంలో నాయకులు, పార్టీ నాయకత్వం లోపమేమన్నా కనిపిస్తుందా? దానికి కారణమే ఈ గొడవలు, ఈ నిరసనలు, రోడ్డెక్కడాలు.
ఇప్పుడు సమన్వయపరచడం కష్టం కాదు నాకు తెలిసి. ఇందాక నేను చెప్పా, jagan తనందరికి ముందే చెప్పేశాడు కాబట్టి వాళ్ళు సైకలాజికల్గా ప్రిపేర్.
అవును. ఆయన చెప్పుకున్నారు.
ఈయన చెప్పలా.
హ్మ్.
అంటే ఈయనకి ముందు ఈయనకు భయం ఎప్పుడు కూడా, ఆయన భయమే ఇప్పుడు పవన్ కూడా వెంటాడుతుంది.
హ్మ్. హ్మ్.
ఈయన భయం ఏంటంటే ముందు చెప్పిన దగ్గర నుంచి అప్పటి నుంచే పార్టీకి ఎవడు రాడేమో, మీటింగులకి ఎవడు రాడేమో, రాకదలు రా కనబడరు, శంకరాం కనబడరు, అక్కడ ఇప్పటికిప్పుడు సెట్ చేయలేము.
హ్మ్. హ్మ్.
అలా అనుకున్నప్పుడు ఎప్పటి నుంచి ప్రిపేర్డ్గా ఉండాలి?
హ్మ్.
ఏడాది ముందు నుంచి నీకే సీటు అని కన్ఫామ్ చేసి, ఒకవేళ కనుక ఏమయ్యా నీకు మనం జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే
హ్మ్. హ్మ్.